శోభా శెట్టి వెళ్ళిపోయాక హౌస్ అంతా మరింత సైలెన్స్గా మారిపోయింది. ఇక చేసేదేమీ లేక అర్జున్ అంబటి ఎవరు వీరిద్దరు కిచెన్ వర్క్ అంతా చేసుకుంటూ ఉండగా మరొక వైపు అమర్దీప్ ప్రియాంక అయితే శోభ కోసం తలుచుకుంటూ ఫీల్ అవుతూ ఉంటారు. ఉంటే ఇప్పుడు ఆ పని చేసేది, ఇలా గోల చేసేది, అలా ఉండేది అంటూ. ఇంకొక వైపు పల్లవి ప్రశాంత్ శివాజీ దగ్గర కూర్చొని, అన్న ఏమైందన్నా అలా ఉన్నావు, అసలు ఏమైంది నీకు అని అంటే, నాకేమవుతుందిరా పిచ్చి పిచ్చిగా ఉంది, ఎక్కువ నాకు పిచ్చి తెప్పించొద్దు అంటాడు. అంతలోనే అన్న ఏం పిచ్చి తెప్పించా, నేను ఇలానే తెప్పిస్తా అంటూ ప్రశాంత్ ఫన్నీగా అంటూ ఉంటే, ఇక ప్రశాంత్ కూర్చున్న కుర్చీని అయితే తన్నేస్తూ ఇక్కడ నుండి పోరా నువ్వు, ఇక్కడ నుండి తన్నానంటే వెళ్ళిపోయి మీ ఊర్లో పడతావంటూ ప్రశాంత్ కూడా పైన కూడా శివాజీ అంతే ఫన్నీగా అయితే ఆట ఆడుకుంటూ కనిపిస్తూ ఉన్నారు. అయితే ప్రెసెంట్ ఖాళీగా ఉన్న ఇల్లంతా చూసి వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఇక వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటూ వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ అయితే ప్రెసెంట్ లైవ్లో ఈ విధంగా గడిపేస్తూ ఉన్నారు. అయితే తినాల్సిన ఫుడ్ మొత్తం తిని రెస్ట్ తీసుకుంటూ కనిపిస్తున్నారు టాస్క్ కోసం.